హాయ్ హలో నమస్తే, welcome back Adivasi Kurradu YouTube channel. So friends, మేమైతే ఫీల్డ్లో భాగంగా తిరుగుతుంటే మాకైతే ఒక చిన్న పిల్ల కాలువ అయితే కనిపించింది. సో పెద్దదే, కాకపోతే ఇప్పుడు వర్షాలు ఆగిపోయినాయి కదా, సో వాగైతే ఎండిపోయింది అనమాట. సో చూడండి ఫ్రెండ్స్, మాకైతే చిన్న వాగులు అయితే ఇందులో అయితే చేప పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి ఇక్కడ కనిపిస్తున్నాయి మీకు, ఒక నిమిషం ఆగండి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ డబ్బాలు అయితే మీకైతే చేపలను అయితే చూపిస్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఎన్ని చేపలు దొరికాయో ఈ చిన్న కాలువలో. చూడండి, ఇవి వచ్చేసి మట్టలు, గొర్రె చేపలు, ఇంకా ఇందులో కొన్ని రొయ్యలు కూడా ఉన్నాయన్నమాట. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో చూడండి చేపలు. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్నారు కానీ లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ ఒక్కరు కూడా చేయట్లేదు. దయచేసి నా వీడియోస్ కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి అనమాట ఫ్రెండ్స్. సో మేమైతే పూర్తిగా పట్టిన తర్వాత మీకైతే వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చేపలు అయితే ఉన్నాయో కనిపిస్తున్నాయి మీకు. ఇందులో వాటర్లో అయితే తిరుగుతున్నాయి. ఇదిగో ఇక్కడ, ఇదిగో చూడండి, ఇవన్నీ అవే చేప పిల్లలే అనమాట. సో ఇప్పుడైతే మేము వీటిని అయితే పడతాం అనమాట. ఇక్కడ చిన్న చేప పిల్ల అయితే ఉంది, చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. ఒక దాని అయితే మీకు పడతాను చూడండి, ఇప్పుడు దొరకట్లేదు. అదిగో చూడండి ఫ్రెండ్స్, ఒక చేప పిల్ల అయితే దానిపైకి అయితే ఎగిరిందనమాట. ఇగో ఇందులో కూడా అయితే చేప పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇవి పూర్తిగా పట్టిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఒక నిమిషం అయితే ఆగండి మీరు, దొరికింది ఒకటేనా? సో ఫ్రెండ్స్, అక్కడైతే మా అన్నయ్య అయితే పడుతున్నాడు, కనిపిస్తున్నాడా మీకు? పట్టితే మీకైతే చూపిస్తాను అనమాట. కనీసం ఒక్క చేప పిల్లనైనా పడతాడేమో. కొమ్మలు అయితే అడ్డొస్తున్నాయి ఫ్రెండ్స్, పట్టడానికి అయితే కాస్త ఇబ్బందిగా ఉంది. చిన్న కాలువ కదా ఇది. ఇదిగో ఫ్రెండ్స్, ఒక చేప పిల్ల పట్టేసి వదిలేశాడు. అదిగో ఇదిగో ఇదిగో ఇందులో ఉన్నాయి. అదిగో చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎన్ని అయితే ఉన్నాయో. సో వీటిని అయితే మేము ఇప్పుడైతే పడతామన్నమాట. సో నీకైతే మళ్ళీ వీడియో ఆన్ చేస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చేపలను అయితే చూస్తాము. ఇదిగో చాలా పెద్ద చేపలు అనమాట, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. సో చూడండి, ఇప్పుడైతే వీటిని అయితే మనం పడదాం ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, వీటిని పట్టాక నేను మళ్ళీ అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. మనకు ఫారెస్ట్లో అయితే సహజంగా అయితే కాలువలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అలాంటి కాలువలలో ఇది ఒక కాలువ. సో ఇక్కడైతే కనిపిస్తున్నాం కదా, మేమైతే చేపలు అయితే పడుతున్నాం కదా, డబ్బాలు అయితే వేసేస్తున్నాం. అంటే ఇంకా ఎక్కువ వాటర్ ఉన్న దగ్గర వదిలిపెట్టడానికి, ఎందుకంటే ఇక్కడైతే మనం వదిలిపెట్టిన కొంగలకైతే ఆహారం అయితే అయిపోతాయి. సో మన ఏదైనా కుంటలో చెరువులో పెట్టిన వదిలేస్తే మనం కూడా తినే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి మేము వాటిని అయితే పట్టి డబ్బాలు అయితే వేసేసుకుంటున్నాం అనమాట కింద. మీరు నా వీడియోస్ చూస్తారు కానీ లైక్ కామెంట్ అయితే ఒక్కరోజు కూడా చేయట్లేదు. దయచేసి ఒక లైక్ ఒక కామెంట్ చేయండి. నేనైతే మొత్తం పూర్తిగా పట్టిన తర్వాత మళ్ళీ మీకైతే వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక్కరి వల్ల కాదు కదా, ఉన్నాం ఇద్దరమే. సో కొంచెం ఇబ్బందిగా ఉంది. సో నేను పట్టి మళ్ళీ మీకు చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఇందాకైతే మేము పట్టిన చేప పిల్లలు అయితే డబ్బాల్లో వేసాం కదా, చూడండి అవి ఆ చేప పిల్లలు. సో ఇక్కడైతే చూడండి, మేము వాటర్ పంప్ చేయడం వలన చేప పిల్లలు అయితే బయటికి అయితే ఎగిరి పడుతున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, మనం వాటర్ ఇట్లా పైకి నుంచి కిందికి వస్తుంది కదా, చేప పిల్లలు అయితే వాటిని అనుసరించి ముందుకైతే వెళ్తున్నాయి అన్నమాట. చూడండి, ఇక్కడైతే చాగిపోయామన్నమాట వాటరు. అందులోకి నా చేతి వేలు తగలగానే ఎలా వెళ్ళిపోయాయో చూడండి చేపలు. మేము పట్టిన చేప పిల్లలు అయితే ఇక్కడ ఒక డబ్బా ఉంది కదా ఫ్రెండ్స్, ఇంతకుముందు మీరు చూశారు కదా, అందులోనైతే మేము వేసుకుంటున్నాం అనమాట. చూడండి, నేనైతే వెతుకుతున్నాను కానీ నాకు దొరకట్లేదు. చూడండి, అక్కడ కొన్ని అయితే ఇక్కడైతే దొరికాయి అనమాట. అవి చిన్న చేప పిల్లలు. అవి చూడండి రొయ్య అవి చూడండి, ఈ డబ్బాలో అయితే వేసేస్తున్నాను నేను పట్టిన చేపలన్నీ అనమాట. ఇవే ఫ్రెండ్స్, మేమైతే ఈ డబ్బాలో అయితే వేసేస్తున్నాం అనమాట, వేరే చోట వదిలిపెట్టడానికి. చూడండి, ఇక్కడ రాళ్ళల్లో ఒక చేప పిల్ల అయితే పడిపోయింది అనమాట. సో దాన్ని అయితే నేను తీస్తున్నాను బయటికి తీసి డబ్బాల్లో వేసే విధంగా వెళ్ళింది చూడండి. ఇదిగో చేప పిల్లలన్నీ పైకి అయితే వస్తున్నాయి అనమాట. అది కింద పడిపోయింది, నేను మళ్ళీ తీసేసి అందులో వేస్తాను. చూడండి అప్పుడు అది ఏ విధంగా వెళ్తుందో చేప. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆ చేపలు ఏ విధంగా అయితే ఉన్నాయన్నమాట.
సో ఫ్రెండ్స్, మేమైతే ఆ చిన్న గుంతలో నీళ్ళైతే ఉన్నాయి కదా, చేపలు దొరకట్లేదు అని చెప్పేసి వాటర్ అయితే బయటికి అయితే తోడేస్తున్నాం అనమాట. సో మేము పట్టిన కొన్ని చేపలు అయితే ఇదిగో ఇవి మా ముందర బాటిల్ ఉంది కదా, అందులోనైతే ఉన్నాయి. ఆల్మోస్ట్ అయితే కొన్ని సగం వాటర్ అయితే తోడేసామన్నమాట. చూడండి, వాటర్ని అయితే ఒక బాటిల్ సహాయంతో మేము తోడేస్తున్నాము. మనం పట్టిన చేపలన్నీ చూడండి ఆ బాటిల్లో ఏ విధంగా అటు ఇటు తిరుగుతున్నాయో కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు?
మేమైతే వాటర్ మొత్తం అయితే బయటకు తోడేస్తున్నాం కదా ఫ్రెండ్స్. సో ఇక్కడ చూడండి, ఇందులో కూడా ఉన్నాయన్నమాట చేప పిల్లలు అనేటివి. అన్నీ ఏ విధంగా బయటకు అయితే వస్తున్నాయో చూడండి. మీకు ఇగో ఇందులో కూడా అయితే ఉన్నాయి వాటర్లో. ఇదిగో చూడండి, మొత్తం ఇక్కడ ఉన్నాయి మొత్తం చేప పిల్లలే ఫ్రెండ్స్ ఇవన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్ మనం తోడేస్తేనే తప్ప మనకైతే ఈ చేప పిల్లలు అయితే దొరకవు. ఇందులో అయితే కాస్త పెద్ద చేపలు కూడా కనిపించాయి కదా, ఇంతకుముందు పట్టి చూపించాం కదా, మళ్ళీ చూపిస్తామన్నమాట. సో మనం ఇక్కడ ఈ చిన్న చిన్న రాళ్ళని అయితే ఓపెన్ తీసేస్తుంటే దీని కింద అయితే చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఏ విధంగా ఉన్నాయో. బాబాయ్ ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది. వాటర్ అయితే మళ్ళీ ఇందులోకి వచ్చేస్తుంది. సో అవి దొరకడం అయితే కష్టంగా ఉంది. సో దాన్ని అయితే నేను పట్టి చూపిస్తాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఒక చేప అయితే దొరికింది. సో ఫ్రెండ్స్, ఇవైతే ఉల్చ చేపలు అంటారు. మనం మన పూర్వీకులకైతే వీటి చేపల గురించి అయితే బాగా అవగాహన అయితే ఉంటుంది. ఇప్పుడున్న జనరేషన్కి కేవలం చికెన్ మటన్ తప్ప ఇక మిగతా వాటి గురించి అయితే ఏమీ తెలియదు అనమాట. పూర్వం అయితే మన పూర్వీకులు ఇదే విధంగా ఎక్కడైనా కుంటల్లో వీటిలో అయితే చేపలు ఉంటే ఈ విధంగానే చేసేవాళ్ళు ఫ్రెండ్స్. సో ఆ పద్ధతి అయితే ఇప్పుడు మేము పాటిస్తున్నాం అన్నమాట. వాటిని అయితే బయటకు అయితే తోలేస్తున్నాము వాటర్ని. వాటర్ బయటకు కొట్టడం ద్వారా మనకైతే చేపలు అయితే కనిపిస్తాయి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మనం వాటర్ పోయే కొద్దీ చేపలు అనేది దాంట్లో కదలిక చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడ చూడండి ఏ విధంగా తిరుగుతున్నాయి అవి, కనిపిస్తుందా ఫ్రెండ్స్? బయటికి వెళ్తున్నాయి
అసలు తలదీపు.
ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ మనం కొట్టిన వాటర్ బయట నుంచి రిటర్న్ పంపై ఇందులోకే వస్తుంది. ఇగో చూడండి, చేపని అయితే ఇందులో వేస్తున్నాను నేను. చూ చూడండి అవి కింద ఈ విధంగా ఆటాడుతున్నాయి.
ఇక్కడికి వెళ్తాకురా, ఇక్కడ వస్తుంది.
ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ అయితే మేము ఇందులో ఉన్న వాటర్ని అయితే బయటికి అయితే కొట్టేసాము అనమాట. చూడండి ఇటు సైడ్ ఎన్నో ఉన్నాయి చేపలు. ఇక్కడ ఇక్కడ నుంచి అయితే వాటర్ అయితే పోతుంది. ఈ కొద్దిగా వాటర్ పోసేసరికి ఇంకా మాకు ఇందులో ఉన్న చేప పిల్ల.
ఆడ పడ్డది.
సో ఫ్రెండ్స్ మేము ఇప్పుడైతే వాటర్ బయటకు విసురుతున్నాం కదా. సో ఒక చేప పిల్ల అయితే ఇందులో ఇక్కడ అయితే కనిపిస్తుందా మీకు? ఇది ఇక్కడ దీన్ని పట్టేసుకుందాం మనం. ఇదిగో డబ్బాలు అయితే వేసేసుకుందాం. ఓహో మళ్ళీ అందులోకి వచ్చింది. మేము అయితే వాటర్ని అయితే ఏ విధంగానైతే బయటకు అయితే వెళ్ళగొట్టేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా దగ్గర ఏమీ లేదు కాబట్టి ఇక్కడ దొరికిన దాంట్ని ఉపయోగించుకుని అయితే బయటకు అయితే వాటర్ని అయితే పంపించేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఒక పెద్ద చేప ఏ విధంగా వస్తుంది ఇందులోకి. ఇక్కడైతే మాకు కనిపిస్తుంది కొంచెం పెద్ద చేప అనమాట దానికంటే. ఇక పడతాం ఇప్పుడు. అది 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 రెండు రెండు చేపలు అయితే బయటకు అయితే వెళ్ళిపోయి కదా, చూసారా పెద్దవి అవి. సో ఫ్రెండ్స్ దీంట్లో మాకైతే అన్నిటికంటే కొంచెం పెద్ద చేప అయితే కన్ దొరికింది. చూడండి, ఇగో చూపిస్తాను మీకు. ఓ తప్పించుకు అది చూడు మళ్ళీ తప్పించుకుంటుంది ఫ్రెండ్స్ అది భలే.
ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి మాకు దొరికిన చేప, కొంచెం కాస్త పెద్ద చేప. సో దాన్ని అయితే అందులో వేసాము. ఇవి డబ్బాలు వేసి అన్నీ చూడండి. ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, వాటర్ మొత్తం బయటికి పంపు చేశాక చేపలు ఎక్కడైతే ఉంటాయని. చూడండి, ఇక్కడ కాస్త కొంచెం పెద్ద చేపలు అయితే ఉన్నాయి మనకి. ఇది కనిపిస్తుంది కదా మీకు ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ మనకైతే కాస్త కొంచెం పెద్ద చేపలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ మనకు
దానిలో కొట్టుకుంటున్నాయి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది మరీ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ చేపలు. ఇవన్నీ చిన్న చేపలు అన్నమాట, పెద్దవి కావు. మనకి ఇక్కడ ఇందులో అయితే కనిపిస్తున్నాయి ఒకటి రెండు కొంచెం పెద్ద చేపలు. ఇది ఇక్కడ కనిపిస్తుంది చూసారా, చూడండి ఇక ఏ విధంగా అవి. ఇదిగో ఫ్రెండ్స్ పెద్ద చేప, పట్టుకోవడానికి ట్రై చేద్దాం.
వస్తుంది. దాదా.
ఫ్రెండ్స్ ఇంతకుముందు అయితే మేము వాటర్ తోడాం కదా, సో కొన్ని వాటర్ అయితే తగ్గాయి అన్నమాట. సో తగ్గిన వెళ్ళి చేప పిల్లలు అయితే బాగా తిరుగుతున్నాయి అన్నమాట. సో అది ఇక్కడైతే మేము కట్టేస్తున్నాం కదా, సో అందులో ఉన్న చేప పిల్లలు ఇందులోకి, అందులో ఉన్న చేప పిల్లలు ఇటు అటు వెళ్ళకుండా అన్నీ ఒకే దగ్గరికి ఉండే విధంగా అయితే మేము వాటిని అయితే చేసామన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, మేము ఈ విధంగా కట్టేసి చేపలన్నీ ఇందులోకి వచ్చాయి అన్నమాట.
చూడండి మొత్తం వచ్చేసి చేప పిల్లలు అనమాట.
ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయి చూడండి ఇక్కడ.
ఈ చేప పిల్లలని అయితే మేము నెక్స్ట్ పట్టి అయితే ఒక వాటర్లో అయితే వదిలిపెడతాం అనమాట ఫ్రెండ్స్.
కాబట్టి మీకు చూస్తే కనిపించవచ్చు.
చూడండి అవి చివరికి ఒడ్డు వైపు అయితే వచ్చే విధంగా ఉన్నాయో చూడండి.
ఈ విధంగా చేయడం వల్ల మనం చేపలను అయితే ఈజీగా పట్టుకోవచ్చు అన్నమాట.
అవి మొత్తం వచ్చేసి ఇందులో అయితే వచ్చేసి గొర్రె చేపలు అంటాం ఫ్రెండ్స్ మేము. గొర్రె చేపలు, ఉల్చెలు, కొన్ని చిన్న చిన్న రొయ్యలు అయితే మాకైతే దొరికాయి అన్నమాట.
ఇక్కడ చూడండి ఇవన్నీ చేపలు.
సో వాటన్నిటిని అయితే మేము అయితే పట్టుకొని ఒక పెద్ద వాటర్ ఉన్న దగ్గర అయితే వదిలిపెట్టామన్నమాట. చూడండి అక్కడైతే ఆ చిన్న కాలువను అటు ఇటు వెళ్ళకుండా అయితే మేము మూసాం కదా. ఇప్పుడైతే వాటిని పట్టడానికి అయితే సులువుగా ఉంటుంది మనకి. ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా వాటర్ తక్కువ అయ్యే కొద్దీ చేపలు అనేవి మనకు క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ వచ్చేసి చూడండి ఇక్కడ నుంచి ఇటు మొత్తం అవే ఉన్నాయి ఫ్రెండ్స్. సో మనం అయితే నెక్స్ట్ అవి అయితే పట్టేసుకుంటాం అనమాట ఫ్రెండ్స్. అదిగో ఆ విధంగా వాటర్ను మనం అవతలకి పంపు చేసిన తర్వాత వాటిని అయితే మనం పట్టుకుంటాం అనమాట. నెక్స్ట్ అయితే మేము పట్టిన చేపలు ఎక్కడ వదిలిపెట్టామనేది అయితే మీకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి.
ముందు మేము పట్టిన చేపలు అయితే ఇగో ఇందులో అయితే వదిలేసాం అనమాట. చూడండి అవి వెళ్ళిపోతున్నాయి. చూడండి కొన్ని చేపలు అయితే చనిపోయాయి అనమాట. మ్యాక్సిమం ఉన్న కాడికైతే బతుకుంటాయని ఒక హోప్ అయితే ఉంది. చూడండి ఇదిగో ఇక్కడ కొన్ని పెద్ద చేపలు, కొన్ని చిన్న చేపలు, వీటిని అయితే పట్టి ఇందులో అయితే వదిలేస్తాం అనమాట. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ అవి ఏ విధంగా అవుతున్నాయి అటు చూడండి. ఇక్కడైతే ఇక్కడ చూడండి వెళ్ళిపోతున్నాయి అనమాట అన్ని. మనం అక్కడనే విడిచిపెట్టాలి, అక్కడ విడిచిపెట్టి చెట్లలో పోతాయి. పెద్ద చేపలు అయితే కాస్త స్పృహ కోల్పోయినట్టున్నాయి, ఇంకా తేడా అది అవుతున్నాయి.